వైసీపీ నాయకుల ట్రాప్లో జన సైనికులు పడొద్దు అని, వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే అని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ వెల్లడించారు. జనసేన టీడీపీ ఉమ్మడి తొలి జాబితాను ప్రకటించిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు ఈ సందర్భంలో YCP recording dancer Roja, broker MLA Perni Nani, Ambati Rambabu లాంటి వాళ్ళు జనసేనపై ఎనలేని ప్రేమ వలబోస్తూ జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు హితబోధ చేస్తున్నారని అన్నారు. జనసేన టీడీపీకి కుమ్ములాటలు పెట్టి ఆ సందులో వైఎస్ఆర్సీపీ గెలవాలని చూస్తుందని, ఈ ట్రాప్లో జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పడకుండా స్థానిక నాయకత్వం చూసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉందని తెలిపారు.
చాలా క్లియర్గా చెప్పారు పవన్ కళ్యాణ్. అంత క్లియర్గా నాయకుడు ఉన్నప్పుడు ఆయన అదే దాంతోనే పాటు జనసేన పార్టీ మేలు కంటే కూడా రాష్ట్రం మేలు, రాష్ట్ర ప్రజల మేలే ముఖ్యమని సుమారు దశాబ్ద కాలంగా చెప్తానే ఉన్నాడు ఆయన. ఆయన ఈ రోజు ఏది కొత్తగా మార్చింది లేదు. ఆయన ఈ రోజు కూడా ఆయనకు ఆ సైకో జగన్ రాక్షసుని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ కబంధ హస్తాల్లో నుంచి రాష్ట్రాన్ని విడిపించాలనేది తప్పితే ఇంకొక ఆలోచన లేదు. పార్టీ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర భవిష్యత్తు, రేపు పొద్దున్నే పుట్టబోయే మీ బిడ్డల భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అందుకోసమే ఆయన ఒక అడుగు తగ్గుతున్నాడు కూడా. దీన్ని జనసేన పార్టీ, జనసేన సైనికులు కూడా, అలాగే మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. సింగిల్గా పోతేనే 32, 33 సీట్లు వస్తాయని టీడీపీ సర్వేలోనే వచ్చాయని అందరూ చెప్పుకున్న సమయంలో ఇంత తక్కువ సీట్లకు ఆయన ఒప్పుకున్నాడంటే కేవలం ఆయనకు రాష్ట్ర భవిష్యత్తు పైన, ప్రజల జీవితాలు మెరుగుపడాలనే దానిపైన ఎంత కమిట్మెంట్ ఉంది, ఎంత ఆశ ఉంది. వందల కోట్ల సంపాదన వదిలి, రాజభోగాలు వదిలి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు కష్టపడుతున్నాడు. 14 ఏళ్ళు వనవాసం అంటారు మన హిందూ ధర్మం ప్రకారం, కానీ 15 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో కష్టపడుతున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా ఈసారి ఇప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో నిలబడండి, జనసేన పార్టీతో నిలబడండి. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఒకటే ఆలోచించాలా, 24 సీట్ల, 30 సీట్ల, 40 సీట్ల, అది ఎన్ని సీట్లు నిలబెట్టినా అన్ని జనసేన సీట్లలో అన్ని సీట్లు జనసేన గెలిచే విధంగా మనం చేయాలి తప్ప పవన్ కళ్యాణ్ గారికి మన సూచనలు, సలహాలు ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే మనందరికంటే కూడా ఎక్కువ మేధోశక్తి ఉంది, మనందరికంటే ఎక్కువ కష్టపడతాడు పవన్ కళ్యాణ్ గారు, మనందరికంటే ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు, మనందరికంటే ఉజ్వల భవిష్యత్తు ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వచ్చి రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మనకంటే ఎక్కువ లాస్ అయింది, మనం 1% లాస్ అయితే ఆయన 100% లాస్ అవుతాడు. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు స్వార్థపరుడు కాదు. తెలుగు ప్రజల ఆపదలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక బంధువు, ఆపద్ బాంధవుడు పవన్ కళ్యాణ్. అట్లాంటి వ్యక్తి వెనకాల మనం నడవడం మన అదృష్టం. ఈరోజు ఒక ఎమ్మెల్యే సీట్ కోసం 10 ఏళ్ళు కష్టపడ్డాం, నేను కూడా 10 ఏళ్ళు కష్టపడ్డాం.
కానీ ఎమ్మెల్యే సీట్ వస్తే నా నాయకుడు పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే సీట్ రాకపోతే నా నాయకుడు పవన్ కళ్యాణ్ కాదు అనేది మన క్యారెక్టర్ కాదు. అట్లా మాట్లాడేవాడు జన సైనికుడు కాదు, జనసేన పార్టీ కార్యకర్త కాదు, జనసేన పార్టీ నాయకుడు కూడా కాదు. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మన వంతు ఏం చేసినా, మన వంతు ఏం కృషి చేసినామని ఆలోచించేవాడు జనసేన పార్టీ నాయకుడు, జనసేన పార్టీ కార్యకర్త. అదొక్కటే దృష్టిలో పెట్టుకోండి. కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి సలహాలు సూచనలు ఇచ్చడం ఇవ్వడం మాని ఆయన ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ బలపరుస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎన్ని నిలబడినా అన్ని గెలిపించే విధంగా మనం కృషి చేయాలని జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కోరుకుంటూ, ముఖ్యంగా ఆ లత్కోర్ వైసీపీ నాయకుల ట్రాప్లో పడద్దండి మరొక్కసారి చేతులు జోడించి వేడుకుంటూ, ఇంకో చంద్రబాబు నాయుడు గారి చిన్న విన్నపం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అధికారంలోకి వస్తేనే మిమ్మల్ని 40-50 రోజులు జైలు పాలు చేశాడు. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం మీరు బయట తిరగలేరు, ప్రజలకి చాలా లాస్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ దేవుడే దిగి వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ని కాపాడలేడు. ఇదొకటి దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు అడగకపోయినా అడిగినా దయచేసి ఒక 40 సీట్ల వరకన్నా జనసేన పార్టీ కేటాయించేకి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది చాలా పెద్ద ఎత్తున జరిగితే మన గవర్నమెంట్ అనేది సుస్థిరంగా వస్తుంది. మీకు గత ఎన్నికల్లో 23 సీట్లు వచ్చింది. ఈ జగన్ ట్రాప్లో పడి మళ్ళీ ఏదన్నా తేడా కొట్టిందంటే మన గవర్నమెంట్ రాకపోతే ప్రజలు అనాథలైపోతారు, రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. రాజ్యాంగం అనేది రాజారెడ్డి రాజ్యాంగం, ఈ ప్రభుత్వంలో రాజారెడ్డి రాజ్యాంగం వాళ్ళు అమలు చేసిన తీరు మనం చూసాం. ఇంకోసారి వాళ్ళు అధికారంలోకి వస్తే కన్నా రాజారెడ్డి రాజ్యాంగం 2.0 ఎక్స్ట్రీమ్ లెవెల్స్ తీసుకెళ్తారు. దయచేసి ఒకటి ఆలోచించండి. దయచేసి జనసేన పార్టీకి గౌరవప్రదమైన సీట్లు వచ్చేలాగా మీరన్నా చొరవ చూపాలని చంద్రబాబు గారిని కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల అభిష్టమే అన్నిటికంటే ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎప్పుడూ రాష్ట్ర భవిష్యత్తు కోసమే పనిచేసింది. కానీ ఈ ఎన్నికల్లో ఓట్ షేరు ఇవన్నీ జరగాలంటే దయచేసి చంద్రబాబు గారికి అదొక రిక్వెస్ట్ కన్నా సూచనగా అన్నా తీసుకుని దయచేసి దాన్ని ఒకటి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి మాత్రం ఒకటే చెప్తున్నాం, ఎన్ని సీట్లు అనేది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు తీసుకునే డిసిషన్కి మనం ఎవరు అడ్డు చెప్పకూడదు, చెప్పబోము. ఖచ్చితంగా ఆయన ఎన్ని సీట్లు నిలబెడితే అన్ని సీట్లు గెలిపించడం తప్ప వేరే మాట లేదు, వేరే ఏది లేదు. జనసేన పార్టీ నాయకులు కూడా కార్యకర్తలు కొంచెం ఆవేశంలో ఉన్నా కూడా వాళ్ళందరినీ పిలిచి మాట్లాడండి, అర్థం చేయట్టుగా చెప్పండి. ప్రాక్టికల్ రాజకీయం. ఆయన ఏదన్నా ఒక సిద్ధాంతం, ఒక వ్యూహం తీసుకున్నాడంటే దానికి ఖచ్చితంగా 1,00,000 కారణాలు ఉంటాయి. 1,00,000 మంది ఆలోచించగలిగే మేధాశక్తి నా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. మీకంటే ఎక్కువ మేము కష్టపడిన వాళ్ళమే, పార్టీ పెట్టినప్పటి నుంచి కష్టపడతానే ఉన్నాం. మాకు బాధ ఉంటుంది, మేము ఎమ్మెల్యేలు కావాలనుకునే వాళ్ళమే. కానీ పరిస్థితి రానప్పుడు ఈరోజు మదనపల్లి డిసైడ్ కాలేదు కదా అని మాట్లాడట్లే, రేపు పొద్దున్న డిసైడ్ అయినాక కూడా ఇదే మాట్లాడతాం. ఎవరికి ఏంది ఇచ్చినా ఏంది ఇవ్వకపోయినా మా ప్రాణం ఉన్నంత వరకు, కట్టే కాలే వరకు పవన్ కళ్యాణ్ గారితోనే, జనసేన పార్టీతోనే. మెయిన్ మనం స్టార్ట్ అయింది పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని జనసేన పార్టీలోకి వచ్చింది. సో ప్రతి ఒక్కరి కాన్సన్ట్రేషన్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నంత వరకు మనం అన్ని.